కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకే కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకే. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకే కోటి దండాలు మల్లన్నకే. బిల్వపు పూజలు బిల్వపు పూజలు శివయ్యకే పాలాభిషేకం మల్లన్నకే, పాలాభిషేకం మల్లన్నకే. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకే కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకే. శ్రీశైలంలో మల్లన్నో మల్లన్న మా కోర్కెలు తీర్చగ రావన్నో రావన్నా. శ్రీశైలంలో మల్లన్నో మల్లన్న మా కోర్కెలు తీర్చగ రావన్నో రావన్నా. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకే కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకే. గంధపు పూజలు శివయ్యకే రుద్రాభిషేకము మల్లన్నకే. గంధపు పూజలు గంధపు పూజలు శివయ్యకే రుద్రాభిషేకం మల్లన్నకే. భస్మపు పూజలు భస్మము పూజలు శివయ్యకే క్షీరాభిషేకము మల్లన్నకే, క్షీరాభిషేకము మల్లన్నకే. నీ సేవలో ఉన్నాము మల్లన్న మమ్ము చల్లంగా కాపాడారావన్నా. నీ సేవలో ఉన్నాము మల్లన్న మమ్ము చల్లంగా కాపాడగరావన్నా. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకే కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకే. మారేడు దళాలు శివయ్యకే రుద్రాక్షమాలలు మల్లన్నకే. మారేడు దళాలు శివయ్యకే రుద్రాక్షమాలలు మల్లన్నకే. పువ్వుల పూజలు శివయ్యకే మా పూజలన్నీ మల్లన్నకే. పువ్వుల పూజలు శివయ్యకే మా పూజలన్నీ మల్లన్నకే. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకి కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకి. కొబ్బరికాయలు కొబ్బరికాయలు శివయ్యకి కోటి దండాలు కోటి దండాలు మల్లన్నకి, మా మల్లన్నకి కోటి దండాలు మల్లన్నకి, మా మల్లన్నకి.